హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను capsicum curry చూపిస్తాను. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఆరోగ్యానికి, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా మంచిది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూడండి. ఒక గిన్నెలో నీళ్ళు, ఒక 2 గ్లాసులు నీళ్ళు పెట్టుకున్నాను. రంధ్రాల ప్లేటు, క్యాప్సికము మీకు నచ్చినట్లు సైజు కట్ చేసుకోవచ్చు. మేము ఇలా కట్ చేసుకున్నాము. ఇట్లా ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత సిమ్లో పెట్టేసుకుంటాను. ఒక 15 నిమిషాలు ఉడికించుకొని చూద్దాం. ఒక కప్పు ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి ఒక 5 తీసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి మిరపకాయలు, ఉప్పు తీసుకోండి. వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు ఒక స్పూను. అంతా మిక్సీ పట్టుకొని వస్తాను. 15 నిమిషాలు అయిపోయింది, చూద్దాం. చూడండి, ఉడికిపోయి ఉంటుంది. ఉడికిపోయింది. క్యాప్సికమ్ తొందరగా ఉడికిపోతుంది కదా, ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేస్తాం. ఒక స్పూను నెయ్యి, చిన్న స్పూన్ అండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు కొంచెం పెట్టుకుంటాను. ఒక ఉల్లిగడ్డ అనమాట, మీడియం సైజుది. నేను ఎక్కడ ఆయిల్ వాడలేదు, ఒక్క స్పూన్ నెయ్యి మాత్రమే వాడాను. అది కూడా ఆరోగ్యానికి మంచిది మన నెయ్యి తినడం కూడా. కొద్దిగా కరివేపాకు. రోస్ట్గా అయ్యేంత వరకు వేయించుకుందాం. చూడండి, రోస్ట్గా అయినాయి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుందాం. కొద్దిగా పసుపు. మనం మిక్సీలో వేసుకున్నాం కదా కారం, కొబ్బరి, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఉప్పు వేసేస్తున్నాను. ఇప్పుడు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఆ క్యాప్సికమ్ ఉడికేలోపు మనం అంత మసాలా వేసి పెట్టుకుంటాం, వేయించుకుంటాం, ఒక 20 నిమిషాలు అయిపోతుంది. పప్పుల పొడి, పుట్నాల పొడి అంటారు చూడండి, పొడి వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, రెడీ అయిపోయింది. అంతే. డిష్ తీసుకుందాము. Capsicum curry ready. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీకి కానీ రోటీకి కానీ రైస్లో సైడ్ డిష్గా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండండి.